హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అతి ముఖ్యమైన విషయం దేవి భాగవతం నుంచి. సాక్షాత్తు శ్రీకృష్ణుడే, ఆ మహావిష్ణు స్వరూపుడే బిడ్డల కోసం ఆ పరమేశ్వరుడి కొరకు తపస్సు చేశాడన్న విషయం మనకి ఈ గ్రంథం తెలుపుతుంది. శ్రీకృష్ణుడేంటి, ఆయనకి పిల్లలు లేకపోవడం ఏంటి, ఆయన తపస్సు చేయడం ఏంటి అని అనుకుంటున్నారా? కథ పూర్తిగా చెప్తాను, వినండి. శ్రీకృష్ణుడికి రుక్మిణీదేవికి మొదటి సంతానంగా ప్రద్యుమ్నుడు జన్మిస్తాడు. కానీ జాంబవతీదేవికి పుత్రులు కలగరు. ఒకరోజు జాంబవతీదేవి దీనురాలై ఆ శ్రీకృష్ణుని పాదాలు పట్టుకొని యాచిస్తూ, పుత్రకామినై ఉన్నాను స్వామి, నాకు పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకుంటుంది. జాంబవతి కోరికను కాదనలేక శ్రీకృష్ణుడు పుత్రకామి అయి 6 నెలలు ఉగ్ర తపస్సు చేస్తాడు. శివభక్తుడైన ఉపమన్యుడు అనే ముని ఆశ్రమాన్ని ఆశ్రయించి పాశుపత దీక్షను స్వీకరిస్తారు. సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడే ముండి దండి అయ్యాడు. ముండి అంటే బోడిగుండు అని అర్థం, దండి అంటే దండం ధరించినవాడు అని అర్థం. ఈ విషయం నేను చెప్పట్లేదండి, దేవీ భాగవతంలో 4వ అధ్యాయం చెప్తుంది. ఇక దీక్ష ప్రారంభించిన శ్రీకృష్ణుడు మొదటి నెల రోజులు కేవలం పళ్ళు ఫలాలే భుజించి శివధ్యానపరుడై శివమంత్రాన్ని జపించాడు. రెండవ నెలలో జలమే ఆహారంగా తీసుకుని ఒంటికాలి మీద నిలిచి తపస్సు చేశాడు. ఇక మూడవ నెలలో వాయుభక్షణ మాత్రమే చేస్తూ కాలి బొటనవేలు మీద నిలబడి శివమంత్రం జపించాడు. చివరికి 6వ నెలలో శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన ఆ పరమేశ్వరుడు ఇలా పలికాడు: యదునందన, కామాపురంలో నన్ను దర్శించిన భక్తుడికి కామశేషం ఉండడానికి వీలు లేదు. ఏం కావాలో కోరుకో అని అన్నాడు. శ్రీకృష్ణుడు శంకరుడికి నమస్కరించి లేచి నిలబడి మేఘ గంభీర స్వరంతో స్తుతించాడు. దేవదేవ జగన్నాథ, ప్రాణకోటికి ఆర్తి తీర్చేవాడ, విశ్వకారణ, రాక్షస సంహారక, శరణు స్వామి శరణు అని వేడాడు. మన్మదాంతక పరమేశ్వర, గర్భవాసంలో మహాదుఃఖం అనుభవించాను. పుట్టిన వెంటనే కంసభయంతో గోకులానికి పారిపోయాను. అక్కడ గోధూళితో దుమ్ము కొట్టుకుపోయిన జుట్టు నేను. అలా గడిచిపోయింది బాల్యం. ఒక మ్లేచ్ఛరాజుకు భయపడి ద్వారకకు చేరుకున్నాను. తాత తండ్రుల కాలం నాటి మధుర సుందర పట్టణాన్ని వదులుకున్నాను. యయాతి శాపానికి భయపడి ధర్మరక్షాపరుడినై రాజ్యాన్ని ఉగ్రసేనుడికి సమర్పించి నేను దాసుడినై కాలం గడుపుతున్నాను. శంభో, సంసారం దుఃఖసాగరం అని తెలిసి అదే చేస్తున్నాను. శ్రీవసుడినై పరతంత్రం అనుభవిస్తున్నాను. మోక్షచింతన అనేది కరువయ్యింది. ఇదిగో ఈ తపస్సుకు కూడా సంసారమే కారణం. రుక్మిణికి ప్రద్యుమ్నుడు జన్మించాడని జాంబవతి తనకు కొడుకు కావాలంటూ నన్ను తపస్సుకు ప్రేరేపించింది. పుత్రార్థినై సకామంగా తపస్సు చేశాను. దేవేశ, నిజం చెబుతున్నాను. ఇలా నిన్ను ప్రార్థించాలంటే సిగ్గుగా ఉంది. మోక్షప్రదుడవైన నిన్ను ఆరాధించి ప్రసన్నుడిని చేసుకుని ఒక తుచ్చము అశాశ్వతము అయిన వరాన్ని ఎవరైనా కోరతారా? నేను కోరుతున్నాను. ఎంత మూర్ఖుడినో చూసుకో.
ప్రభు, మాయా విమూఢాత్ముడినై పుత్రసుఖం యాచిస్తున్నాను. నిన్ను ముక్తి ఇమ్మని కోరాలి, కానీ కామినీ ప్రేరేపితుడినై ఇదే కోరుతున్నాను. సంసారం దుఃఖసాగరమని తెలుసు, అనిత్యమని ధర్మ వినాశకమని తెలుసు. అయినా నాకు విరతి లేదు, విముక్తి లేదు. శాపం వల్ల ఈ భూలోకంలో ఇలా జన్మించాను. మాయాపాశబద్ధుడినై దుఃఖాలు అనుభవిస్తున్నాను. బహుశా ఇందుకే జన్మించాను కాబోలు. ఇలా గోవిందుడు తన వేదనను విన్నవించుకున్నాడు. మహేశుడు అనునయంగా బదులు పలికాడు. శ్రీకృష్ణ, నీకు చాలామంది పుత్రులు ఉదయిస్తారు. 16,050 మంది నీకు భార్యలవుతారు. వారిలో ఒక్కొక్కరికి 10 మంది మహాబలశాలులు పుత్రులుగా జన్మిస్తారు అన్నారు. కానీ అప్పుడు పార్వతీదేవి కల్పించుకొని, జనార్దన, నువ్వు ఈ లోకంలో గృహస్థాశ్రమంలో ఒక 100 సంవత్సరాలు ఉంటావు. అటుపైన బ్రాహ్మణ శాపం వల్ల, గాంధారి శాపం వల్ల నీ వంశం నశిస్తుంది. శాపమోహితులై నీ పుత్రులు పరస్పరం చంపుకుంటారు. నువ్వు నీ సోదరుడు మానవ శరీరాలు విడిచిపెట్టి దేవలోకం చేరుకుంటారు. జరగవలసింది ఇది జరుగుతుంది. ఇందులో దుఃఖించవలసింది ఏమీ లేదు. అవిష్యాభావితవ్యాలకు ప్రతిక్రియలు ఉండవు. నువ్వు అవతారం చాలించిన తరువాత నీ భార్యలు అష్టావక్రుడి శాపం కారణంగా దొంగల దోపిడీకి గురవుతారు. ఇదంతా జరగవలసిందే అని చెప్పి పార్వతీ పరమేశ్వర్లు అంతర్ధానం చెందుతారు. ఆ శ్రీకృష్ణుడు కూడా సంతృప్తి చెంది ఉపమన్యుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి ద్వారవతికి చేరుకుంటాడు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా పుత్రార్థి అయి ఆ శ్రీకృష్ణుడు కూడా పరమేశ్వరుని స్తుతించి పుత్రుల్ని పొందాడు. చివరికి పుత్రులు ఒక్కళ్ళు కూడా మిగలకుండా ఆయన ఒక్కడైపోయాడు. పూర్వకర్మలను బట్టి సకల జీవులకు ఈ మాయాశక్తి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇది పరబ్రహ్మ స్వరూపిణి అని చెప్పి దేవీ భాగవతం మనకు చెప్తుంది. మానవ జన్మలో పుట్టిన వాళ్ళు దేవతలైనా సరే అన్నీ అనుభవించాల్సిందే అని చెప్పి మనకు ఈ కథ నేర్పిస్తుంది. ఇదండి ఈరోజు శ్రీకృష్ణుడే శివదీక్షను ఎలా చేశాడు, పుత్రుల కోసం ఎట్లా పరితపించాడు అనే విధి విధానాన్ని మేము వివరంగా చెప్పాను. ఇందులో నా సొంతం కానీ కల్పించుకున్నది కానీ ఏమీ లేదు. దేవీ పురాణం ప్రకారమే నేను చెప్తున్నాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోకి మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. Thank you for watching. మరొక కథతో మీ ముందుకు వస్తాను.